ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు ఇక్కడ చూస్తుంది వారాహి టెంపుల్. కాశీలో అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి దారి. ఇలా ఈ దారిలో నుంచి నడుచుకుంటూ వెళ్తే లెఫ్ట్ సైడ్కి అమ్మవారి టెంపుల్కి లైన్ ఉంటుంది. మనం ఆ లైన్లో నిల్చొని అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. లేదు ఈ గల్లీలో నుంచి మనకు అర్థం కాదు అనుకుంటే కానీ భైరవి ఘాట్ అని ఉంటుందండి. ఆ భైరవి ఘాట్ దగ్గర నుంచి మనకు ఒక రావి చెట్టు పెద్దది వస్తుంది. ఆ రావి చెట్టు నుంచి లెఫ్ట్ తీసుకుంటే వారాహి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. టెంపుల్ వారాహి అమ్మవారి గురించి అందరికి తెలిసిందే కదా. అమ్మవారి కాశీలో గ్రామదేవత. మార్నింగ్ మాత్రమే ఓపెన్ ఉంటుంది. సెవెన్ ఓ క్లాక్ ఓపెన్ అయ్యి నైన్ థర్టీ కల్లా టెంపుల్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ క్రౌడ్ ఎక్కువ ఉంటే టెన్ ఓ క్లాక్ వరకు ఉంచుతారు. దాని తర్వాత ఇంకా క్లోజ్ అంతే. నెక్స్ట్ డే వెళ్ళాల్సిందే ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. అలా వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్ళాం మేమైతే. అక్కడ ప్రతి దగ్గర చిన్న చిన్న గుళ్ళు, చిన్న చిన్న శివలింగాలు, అమ్మవారు అలా ఉంటాయన్నమాట. మొత్తం లైన్ అంతా కూడా బోలెడన్ని ఉంటాయి. నేను చెప్పాను కదా భైరవి ఘాట్ అని, అది ఇదే అనమాట. అంతా తెలుగు వాళ్ళే ఉన్నారండి, మన వాళ్ళే ఉన్నారు. ఎంత క్రౌడీగా ఉండిందంటే అక్కడ ఇంతమంది ఉన్నారా అనిపించింది తెలుగు వాళ్ళు కాశీలో, అంత క్రౌడ్ ఉండింది. ప్లస్ ఏంటంటే అందరూ కొట్టుకోవడం, తిట్టుకోవడం, అసలు నేను ముందు వచ్చానంటే నేను ముందు వచ్చానని. అసలు ఎందుకు అంటే ఫస్ట్ ఒకసారి చూసిన వాళ్ళే మళ్ళీ చూస్తారు. ఒకసారి చూసి దర్శనం చేసుకున్న వాళ్ళు మళ్ళీ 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 వెళ్ళి అమ్మవారి దర్శనం చేసు చేసుకోవడానికి క్రౌడ్లో నిల్చుంటున్నారు. ఇంత క్రౌడ్ ఉన్నప్పుడు ఎలా నిల్చుంటున్నారు? వాళ్ళ ఓపికకి నిజంగా దండం పెట్టాలి. ఒకసారి దర్శనం అయితే చాలు అనిపించింది నాకైతే ఆ క్రౌడ్ని చూసి. మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. నైన్ డేస్ ఉంటే నైన్ డేస్ వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారట. నాకైతే విచిత్రంగా అనిపించింది. మీరు వెళ్తే మాత్రం తప్పకుండా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. క్రౌడ్ అయితే చాలానే ఉంటుంది. ఇంకా మనం చూడాలి అనుకుంటే మాత్రం తప్పదు, నిల్చొని చూడాల్సిందే. మాకైతే అలా అయింది దర్శనము. మీరు వెళ్తే మీకు ఎలా అయిందో మీ అనుభవం ఏంటో తప్పకుండా షేర్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.